శుభోదయం అండి. నా పేరు గజపతిరాజు. నేను పూర్వాశ్రమంలో స్టేజ్ ఆర్టిస్ట్ని, థియేటర్ ఆర్ట్స్. ఇప్పుడు నా ఏజ్ 59 కంప్లీటెడ్. నేను 60లో ట్రావెల్ చేస్తున్నాను. అంటే 59 ఇయర్స్కి ఒకలాగా, 60 ఇయర్స్కి ఒకలాగా, 70 ఇయర్స్కి ఒకలాగా ఇలా ఉండాలి అన్నది ఏమైనా ఫ్రేమింగ్ అన్నది మన మైండ్లో ఉంటుందండి. నిద్రపోతూ కనేది కల, నిద్రపోతున్న వాడిని మేల్కొల్పేది కళ. ఆ కళలో నేను బ్రతకాలి. అంతర్లీనంగా నాలో ఉన్న ఆ కళ నా పక్కన ఉన్న వాళ్ళని చైతన్యం చేయడం కోసం, నన్ను నేను చైతన్యం చేసుకోవడం కోసం, నన్ను నేను హ్యాపీగా ఉంచుకోవడం కోసం మాత్రమే నేను ఈ ప్లాట్ఫామ్ తీసుకున్నాను. వీళ్ళు ఈ ఏజ్ వాళ్ళు ఇలాగే ఉండాలి అనే అలాంటి భావజాలంతో ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను చేస్తున్న వీడియో. నీకెందుకు, అవసరమా, యావ ఎక్కువైపోయింది, ఇలా చాలా వరకు ఫేస్బుక్లో ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి. చాలా వరకు ఇన్స్టాగ్రామ్లో కూడా కామెంట్స్ వస్తున్నాయి. అంటే ఈ ఏజ్ వాళ్ళు ఇలా ఉండాలి, ఒక మంచం వేస్తారు, ఒక కుర్చీ వేస్తారు, అక్కడ కూర్చోవాలి, వీళ్ళు ఇచ్చినప్పుడు తినాలి, వీళ్ళు ఇచ్చినప్పుడు తాగాలి, తర్వాత ఆ యమధర్మరాజు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉండాలి. ఇదండి మీ భావజాలం. కళ అనేది అందరికీ రాదండి. ఉన్నవాడు దాన్ని ప్రజెంట్ చేసుకుంటూ దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ, ఓకే మనం చేస్తున్నది ప్రతివాడు ఎన్టీ రామారావు అయిపోయాడు, ప్రతివాడు ఏఎన్ఆర్ అయిపోరు కదా. మనం అలా ఫీల్ అవుతూ మనం ఎంటర్టైన్ చేసుకుంటూ మనం హ్యాపీగా ఉండడాన్ని జనాలకి నచ్చకపోవచ్చు. నేను చేస్తున్నది మీకు నచ్చకపోవచ్చు. మీకు నచ్చకపోతే మీకు నచ్చేలా చేసే అంత ఆర్ట్ నాలో లేకపోవచ్చుగా. కానీ ఇది నేను పబ్లిక్లోకి వచ్చి బలవంతంగా మిమ్మల్ని వృద్ధి చేస్తున్నది కాదు కదా. నేను నా ప్లాట్ఫామ్ మీద నన్ను నేను ఎంటర్టైన్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక ఆప్షన్ ఉంది, మీరు చూస్తే చూడొచ్చు, చూడకపోతే పక్కకు పెట్టి మీకు నచ్చిన వాళ్ళని చూడొచ్చు. ఈ ఆర్ట్ అనేది ఎట్లా ఉంటుందంటే మనల్ని మనం బ్రతికిస్తుందండి. ఇది ప్రాణాయామం చేస్తున్నట్టే. ఒక్కసారి మీరు చూడండి, డైలాగ్ చెప్తున్నప్పుడు ఎట్లా ఉంటుందంటే, నవఖండ భూమండలాధిప మకుటిత ఘటిత మణిఘన నిరంతర నీజిత నిజపాద పంకీరహుండనై సింధురా చతుష్టయ పరివేష్టితాఖిల సామ్రాజ్య రమాధరుంధరుండనై పరరాజ మద సంహారణ భీకర భుజాబల సమర్థుండనై దుర్నిరీక్షుండనై అభిమానధనుండనై 14 భూనంబుల నొక్కబెట్టిన నెత్తి వచ్చిన ఉక్కడిగింపన్నేజాల ప్రచండ ప్రతాప ప్రభా విభాజితులకు నూర్గురు సహోదరులకు అగ్రజుండనై ఇదంతా కదులుతుందండి. దీనివల్ల నాకు ఆరోగ్యం బాగుంటుంది, నా మైండ్లో ఉన్న మొత్తం టోటల్ అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇది ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు అన్నను తలుచుకొని, అన్న ఎన్టీఆర్ని తలుచుకొని ఓ డైలాగ్ చెప్పుకుంటే తప్పు ఏంటండి? ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూతసుతునికి ఎదురు నిలువ అర్హత లేదొద్దువా. ఓ ఎంత మాట, ఎంత మాట.
చెప్పుకుంటే తప్పే ఉందండి. ఇప్పుడు ఏఎన్ఆర్ గారి గురించి ఒక డైలాగ్ చెప్పుకుంటే, ఎవరు ఎవరు ఎవరితో అన్నారు, నువ్వా నేనా, నీ చుట్టూ తెప్పించుకున్నావు, చీకొట్టావు, చేదరించావు అంటే నేను ఏఎన్ఆర్ గారిని అయిపోను కదా, ఆయన తీసుకొచ్చి మీ దగ్గర పెట్టేయలేం కదా. దీంట్లోనే నేను బ్రతుకుతానండి. నన్ను నేను బ్రతికించుకోవడం కోసం నేను ఈ ప్లాట్ఫామ్ తీసుకున్నాను. మిమ్మల్ని బ్రతికించుకుంటా ఇబ్బంది పెట్టినట్టయితే దయించి నా పేజ్ చూడకండి. అసలు నేను ఆర్టిస్ట్నా కాదా, నా భావజాలం ఎలా ఉంటుంది, నా వ్యక్తిత్వం ఎలా ఉంటుంది చూడాలనుకుంటే యూట్యూబ్లో నా ఐడీలోకి వెళ్ళి చూడండి, లేదు ఇన్స్టాగ్రామ్లో లోపలికి వెళ్ళి చూడండి, వీడు ఆర్టిస్టా కాదా కొంతవరకు తెలుస్తుంది. అప్పటికే మీకు నచ్చలేదు, తీసి పక్కన పెట్టండి. ఇంతేగాని ఈ ఫ్రేమ్లో ఇంతవరకే ఉండాలి, వీళ్ళు ఇలాగే ఉండాలి, నీకు అవసరమా, అరే ఈ వయసులో నీకేంట్రా తాత, అరే గడ్డాలు వచ్చిన వాళ్ళు ముసలి కూడా తాత అని పెడుతూ ఉంటారు. ఒకరిని మనం తాత అని మనం చిన్నాళ్ళం అయిపోండి. మన మోకాళ్ళు ఉంటాయి కదా, అవి ఎంత గట్టిగా పనిచేస్తున్నాయి, మన బాడీలో నరాలు ఉంటాయి కదా, అవి ఎంత గట్టిగా పనిచేస్తున్నాయి, మన బ్రెయిన్ ఉంటుంది కదా, అది ఎంత గట్టిగా పనిచేస్తుంది అన్న దాని మీద మన ఆరోగ్యం ఉంటుంది, మన వయసు ఉంటుంది. అంతేగాని ఎదుటివాడిని తాత అనడం వల్ల నువ్వు చిన్నోడు అయిపోవు. నువ్వు పరిగెట్టుకెళ్ళి బస్సు ఎక్కగలిగితే నువ్వు చిన్నోడివి. నువ్వు 80 సంవత్సరాలు 90 సంవత్సరాలు కూడా నువ్వు ఏదైనా కాంపిటీషన్లో ఉండగలిగితే నువ్వు చిన్నోడివి. ఉండు, వెటరన్స్ గేమ్స్ ఉన్నాయి, వెళ్ళు. చాలా పోటీలు ఉన్నాయి వెటరన్స్కి, వెళ్ళు. అప్పుడు నువ్వు చిన్నోడు అవుతావు. మూలన కూర్చొని ఎదుటివాడిని తాత అంటే మనం చిన్నోడు అయిపోం. నన్ను తాత అన్నందుకు నాకు ఇబ్బంది లేదండి, నన్ను అందరూ బాబాయ్ అనే అంటారు. నేను చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతూ ఉంటాను. కానీ ఆ భావజాలం ఉంది కదా, అది రాంగ్. అభిమానంతో పిలవడం వేరు, ఇది వెటకారంగా పిలవడం వేరు, వాళ్ళని వాళ్ళని గొప్పలు చేసుకోవడం కోసం అవతల వాళ్ళని పేర్లు పెట్టడం వేరు. ఈ ఆర్ట్ అంటే ఈ ఆర్ట్లో నాకు ఇష్టం, నా గురించి నేను ఈ పేజీని చూస్తున్నాను. ఇది మనం సినిమాల్లో చేయాలి, చేస్తేనే ప్రూవ్ చేసుకున్నట్ట కాదు కదా. ఆ సినిమాల్లో చేస్తున్న వాళ్ళు నాకంటే వయసులో ఉన్న వాళ్ళే, నాకంటే పెద్దవాళ్ళు చేస్తున్నారు. నీకు ఇది అవసరమా అని అనగలమా? అనలేం కదా. ఇది నాకు అవసరం. నేను బేసిక్గా ఆర్టిస్ట్ని, నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి నేను ఈ ఆర్ట్లో ఉన్నాను, నేను ఆర్టిస్ట్ని కనుక ఈ ఆర్ట్లోనే ఇలాగే నాకున్న ఈ ప్లాట్ఫామ్, నాకు ఉన్న ఓపికంత వరకు ఇలాగే చేస్తాను. నాకు వేరే పని ఏమీ లేదు. నేను 1 ఇయర్లో రిటైర్ కాబోతున్నాను. నేను 60లో ట్రావెల్ అవుతున్నాను, 60 ఎండింగ్కి రిటైర్ కాబోతున్నాను. రిటైర్ అయిన తర్వాత నాకు వేరే పని ఏం లేదు, నన్ను నేను ఎంటర్టైన్ చేసుకోవడమే. నాకు ఇంకొక పని ఉందండి, ఓయ్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. నాకు ఈ పని ఉంది, ఓకేనా? ఇగో నా మొక్కలు నేను వేసుకుంటాను, నా ఆకుకూరలు నేను వేసుకుంటాను, నా కాయగూరలు నేను వేసుకుంటాను, వాటిని పెంచుకుంటాను, వాటితోటి నేను నా ఫుడ్ని తయారు చేసుకుంటాను, నా యాక్టింగ్ నేను చేసుకుంటాను. ఇది నాకు ఇంకొక బలహీనత ఉంది. ఈ నటనతో పాటు ఇది కూడా ఒక బలహీనతే. భరించండి, భరించలేకపోతే నా పేజీని పక్కన పెట్టండి, మీరు ఇబ్బంది పడకండి. పని లేదా అంటే నాకు వేరే పని ఏమీ లేదు, <laughs> ఇదే పని, దయించి అర్థం చేసుకోండి. Okay, bye.